Hi hello welcome to my channel Devs Devi. ఈరోజు మేము లంచ్ కోసం సాయి ప్రియ రిసార్ట్స్కి వచ్చాము. ఇది రుషికొండ బీచ్ దగ్గరలో ఉంది. ఈ రిసార్ట్స్ లోపలికి వెళ్ళగానే పార్కింగ్ ఏరియా చూడండి ఎంత బాగుందో, చుట్టూ చెట్లు, చాలా ప్రశాంతంగా ఉందన్నమాట. నాకైతే చాలా చాలా నచ్చింది. అలా కొంచెం ముందుకెళ్ళగానే చూడండి నా వెనకాల రైన్బో అలాగే ఫ్లవర్స్తో ఇలా డెకరేట్ చేశారు. ఫొటోస్ అవి తీసుకోవడానికి చాలా అంటే చాలా బాగుందన్నమాట. ఇక్కడ ఎటు చూసినా రంగురంగుల పూల మొక్కలు, అలాగే ఫొటోస్ తీసుకోవడానికి ఇలా కలర్ఫుల్ గా డిజైన్ చేశారనమాట. ఈ బయటని ఇక్కడ మనం బర్త్డే సెలబ్రేషన్స్ కూడా చేసుకోవచ్చు అంట. నాకైతే చాలా చాలా నచ్చింది. నేనైతే బాగా ఎంజాయ్ చేశాను ఇక్కడ. ఇంకా ఫుడ్ విషయానికి వస్తే చాలా చాలా బాగుంది. అసలు లోపల ఖాళీయే లేదనమాట, అలా వస్తూనే ఉన్నారు. మేము ఫుడ్ తినేసి మళ్ళీ ఒకసారి బయటకు వచ్చి అలా మొత్తం వ్యూ అంతా చూసాము. చాలా బాగుందన్నమాట. చుట్టూ పూల మొక్కలు, అలాగే ఇక్కడ వాటర్ ఫౌంటైన్, ఇవన్నీ చాలా అందంగా ఉన్నాయి. లక్కీగా క్లైమేట్ కూడా చాలా బాగుంది. అలా రిసార్ట్స్ లోపలికి వెళ్తే చుట్టూ ఎక్కడ చూసినా మొక్కలే, చాలా బాగుందన్నమాట. పిల్లలు కూడా హ్యాపీగా ఆడుకోవచ్చు, అంత బాగుంది ప్లేస్. మీరు కూడా మీ ఫ్యామిలీతో ఒకసారి విజిట్ చేయండి, చాలా బాగుంది. నేనైతే చాలా ఎంజాయ్ చేశాను. ఇక్కడ నుంచి ఇంకొంచెం లోపలికి వెళ్తే బీచ్ వ్యూ కూడా ఉంది. అలాగే లోపల కొద్దిగా ఇంకా పార్క్ కూడా ఉందన్నమాట. కానీ ఈ పార్క్ ఇంకా బీచ్ వ్యూ అనేది, అలాగే స్విమ్మింగ్ పూల్ కూడా ఉంది. ఇవన్నీ కూడా ఎవరైతే రిసార్ట్స్లో స్టే చేస్తారో వాళ్ళనే అక్కడి నుంచి అలౌ చేస్తారంటే. ఇక్కడి నుంచి ఎవరైతే లంచ్కి వచ్చారో వాళ్ళందరికీ కూడా ఇక్కడి నుంచి అలౌ లేదు. ఓన్లీ రిసార్ట్స్లో స్టే చేసే వరకే అలా ఉంది. కాకపోతే చుట్టూ చెట్లు ఉండడం వల్ల చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంది. అలాగే అలా కొంచెం ముందుకెళ్తే వీళ్ళు బాతులు, ఆవులను కూడా పెంచుతున్నారు. నాకైతే మొత్తానికి ఈ ప్లేస్ చాలా అంటే చాలా నచ్చింది. మీరు కూడా ఎప్పుడైనా సరదాగా మీ ఫ్యామిలీతో ఈ రిసార్ట్స్ కి విజిట్ చేయండి. మీరు కూడా మీ పిల్లలతో చాలా ఎంజాయ్ చేస్తారు, అంత బాగుందన్నమాట. నేనైతే ఈ రిసార్ట్ లో చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేశాను. నాకైతే చాలా నచ్చేసింది. ఇది అయిపోయిన తర్వాత అలా రోడ్డు మీద వెళ్తుంటే ఇక్కడ చూడండి రంగురంగు పూలతో ఇలా కనిపించింది. వెంటనే ఆగిపోయి ఫోటో తీసుకున్నాను అనమాట. చాలా బాగుంది కదా. నా ఛానల్ ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని న్యూ అప్డేట్స్ తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు నేను మీ Devi, signing off. Bye bye.